నా చెప్పండి సార్ మేము ఎక్కడికన్నా పోవాలి సార్ చిన్న చిన్న పరిస్థితి చెప్పండి సార్ మీరు ఎక్కడికన్నా వెళ్ళిపోవాలి సార్ చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని మాకు నా చేయండి సార్ మాకు అదే కావాలి మాకు మాకు తీసేసిన మాకు తలవన చూపించండి సార్ గుడిచి వేసుకుంటా కన్నా మాకు రూపు రెట్లు కట్టుకుంటా కూడా మాకు లేదు సార్ మాకు లేదు సార్ రూపురెట్టు కట్టుకుంటా కూడా మా ఆయన కిడ్నీ పేసండి సార్ మా ఆయన రెండు కిడ్నీలు కూడా పోయాయి సార్ ఒక్కదాని కష్టపడుకొని మా ఆయన పిల్లల్ని పెంచుకున్నారు సార్ నేను నాకు ఇది ద్రాడపిల్ల సార్ ఒప్పు కొడుకు వాళ్ళు పెట్టుకొని నేను పెంచుకున్నారు సార్ నన్ను నేను ఈ గుర్చుకొని తరం గుర్చుకోండి లేకపోతే మేము ఎక్కడికైనా బతకాలి సార్ చెప్పండి సార్ నా ఏం చేయండి సార్ మీరేనా ఏం చెప్తారు మిమ్మల్ని గెలిపించాం కదా సార్ గెలిపించిన కూడా విశ్వాసం లేకపోతే గుడిసిన పీకెత్తే మేము ఆరా ఎవరికైనా చెప్పుకోవాలి సార్ చెప్పండి మేము ఎవరికైనా చెప్పుకోవాలి

మేము పిల్లలతో నిలబడతాం లేదు అధికారులు మొత్తం చేసేమంటున్నారు సార్ ఏ ఒక్క గుడిచ కూడా ఉండకూడదు అంటున్నారు మొత్తం ఖాళీ చేసేమంటున్నారు మీరు ఖాళీ చేయమన్నా సరే మేము ఖాళీ చేయమని చెప్తున్నారు సార్ మాకు తలవాణా చూపించాను మేము అది ఒక్కటే కోరుకుంటున్నాం మాకు తలవాణాన్ని చూపిస్తే మేము ఎక్కడ దిక్కును కొండలో మంటలో బరగా పట్టుకొని గిరవ వేసుకుంటాం ఎంత దూరం ఉంటది ఇక్కడే సార్ పైకే ఉంది పైకి వెళ్ళాలి సార్ సంబంధం లేదు సార్ మాకు అడ్డగట్టు కూడా ఉంది సార్ అక్కడ కరాక మీరు తీసేవాళ్ళమ్మా మీరు తీయపోతే మేమేం చేయాలంటే అది చేత అంటున్నారు సార్ అరవయ్యా మేము ముప్పై సంవత్సరాలు పట్టించి ఇక్కడ ఉంటున్నాం చిన్న చిన్న బిడ్డలు పెట్టుకుని ఉంటున్నాము ఏ మమ్మల్ని ఇప్పుడు ఏ సారు కూడా మమ్మల్ని కాపాడతాక రాలేదు ఎవరు కూడా రాలేదు ఈయన గెలిపించాము ఓట్లేసి గెలిపించాము ఇప్పుడు మమ్మల్ని ముప్పై ఆరు చెరువులను తాగేస్తున్నారు మాకు నాలుగు రోజులు పెట్టి నుంచి అన్నం తినట్లేదు అన్నం తింటే మీ పీ తిన్నట్లు ఎక్కయ్యా మేము అసలు నిద్రపోతలేదు నాలుగు రోజుల నుంచి మాకు నిద్రలేదు ఎప్పుడు వస్తున్నారో తెలియదు ఎప్పుడు వస్తారో తెలియదు ఏమైపోతామో తెలియదు మాకు టెన్షన్ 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 మాకు కొండ్రో ఆఫీసర్లు వస్తున్నారు సార్ మీరు అర్జెంట్ ఖాళీ చేస్తారా ఖాళీ చేయరా లేదా కుక్ తీసుకొస్తాం లేదా పోలీసులు తీసుకొస్తాం ఇయ్యా చెప్తున్నారు సార్ చె చెప్తున్నారు ఇప్పుడు కూడా గంట ముందు వచ్చారు ఇద్దరు నలుగురు వచ్చారు మధ్యాహ్నం కూడా నలుగురు వచ్చారు ఏమంటున్నారు మీరు గుడిసెలు కాలేజ్ చేయరా మీరు కాలేజ్ అయ్యిపోతే మీరు అలాగే ఉండండి మిమ్మల్ని మనుషులతో పాటు అంటున్నారు సార్ ఏం చేయాలి సార్ చెప్పండి మనుషులతో పాటు అంటే మీరు ఏం పని చేస్తారమ్మ మేము శిల్పారంలో హౌస్ పిక్ నుంచి సార్ శిల్పారంలో పని చేసే వాళ్ళు పని చేస్తాం సార్ ఆ మీకు ఈ తప్ప ఇంకా మీకు మా గుర్సలు తప్ప మాకు ఆధారం ఏంటి ఏది లేదు సార్ మాకు ఊళ్ళో ఇంటి కడుకొని మా ఆంధ్ర కూడా మాకు ఇల్లు కట్టుకుంటే అక్కడ ఇల్లు కూడా లేదు సార్ మాకు తాళం కూడా లేదు సార్ మాకు ఇక్కడ ముప్పై ఏళ్ళ పట్టి నుంచి బతుకుతున్నాం సార్ ఇక్కడ ఓటకు కూడా ఇన్నే ఓటకు కూడా ఇక్కడ ఉంది సార్ మాకు మన ఓట్ వేసిరా వేసాం సార్ వేసా ఆయన గెలిపించాం సార్ గెలిపించబట్టి మాకు ఇంత తిప్పం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ కేసు రోడ్ అవును అవును సార్ ఈ చిన్న చిన్న బట్టలు పిల్లలు పట్టుకొని మేము ఎక్కడ వెళ్ళిపోవాలి चापन... चापन सर